తెలంగాణలో ప్రముఖ శైవ క్షేత్రంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరస్వామి ఆలయంలో మహాశివరాత్రి జాతర వేడుకలు ప్రారంభమయ్యాయి. నేటి నుండి 9వ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సుమారు 4 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంచనా వేసి అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు ఆలయ ఈవో కృష్ణప్రసాద్ తెలిపారు. జాతర నిర్వహణ కోసం 3 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి అంగరంగ వైభవంగా శివరాత్రి వేడుకల నిర్వహణ ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాతర ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్, జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్ల ఆధ్వర్యంలో జాతర సమన్వయ సమావేశాలు నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేశారు.
శివరాత్రి మహోత్సవం నిర్వహణకు దాదాపుగా భక్తులు వచ్చేటువంటి భక్తులకు తగిన ఏర్పాట్లు చేయడానికి, వారికి ఏర్పాట్లు చేయడానికి దేవస్థానం తరపు నుంచి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ వారి సహకారం నుంచి కూడా మేము ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశాము. ఆ ఏర్పాట్లలో భాగంగా వచ్చేటువంటి యాత్రికులకు చలువ పందిర్లు, అదేవిధంగా క్యూ లైన్స్లో కానివ్వండి, బయట ఉన్నటువంటి భక్తులకు కూడా మన వాటర్ సప్లై, డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా వచ్చేటువంటి భక్తులు ఈజీగా కూడా దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్స్ అవన్నీ కూడా మొత్తం ఈ యొక్క జాతరకు ఏర్పాటు చేయడం జరిగింది. జాగరణ రోజున భక్తులు దాదాపు 10,000 నుంచి 20,000 వరకు భక్తులు జాగరణ ఉంటారు ప్రతి సంవత్సరం. దానికి జాగరణ చేసే సమయంలో వారికి భక్తి భావన పెంపొందించడానికి శివ.